మన అధ్యక్షత వహించినటువంటి ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారు సార్ గారు, మరియు హరగోపాల్ సారు, నాగేశ్వరరావు సార్ గారు, అదేవిధంగా బాలమల్లేశన, అదేవిధంగా వేదిక మీద ఉన్న అందరికీ ఈ సభాముఖంగా ఈ యొక్క కార్యక్రమము మూసి ప్రక్షాళన దాని గురించి ఎన్ చర్చించడానికి మమ్మల్ని విడిచి పిలిపి ఇక్కడికి పిలిపించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మూసి పరిరక్షణ సమితి కన్వీనర్గా గత రెండు వేల సంవత్సరాల నుంచి రెండు వేల సంవత్సరం నుండి మూసి ఒడ్డున మేము పుట్టినందుకు, అక్కడ అప్పుడు ఏ నీళ్ళు ఉండే మూసీ నదిలో ఏ ఏటి ఏటి అంటుంటుంటిమి, ఏరంటుంటుంటిమి. అప్పుడు ఆ ఏట్ల నీళ్ళు ఎట్లుండే, ఇది ఇప్పుడున్న మూసీ నది, ప్రస్తుతం మూసీ నది ఏ విధంగా ఉన్నదని అనేది రెండు వేల సంవత్సరం నుంచి నేను పోరాటం చేస్తున్నా సార్. నేను అంటే ఒక మాది పెద్ద చెరువు, లింగనామాత్యుడు అనే కవి కట్టించిన చెరువు, నాలుగు వందల యాభై ఎకరాల చెరువు అది. hyderabad నుండి వచ్చే వికారాబాద్ అనంతగిరి కొండల నుండి వచ్చినటువంటి మూసీ నది చాలా స్వచ్ఛమైనది, ఆహ్లాదకరంగా ఉండే. మేము ఆ వీటిని స్నానాలు చేస్తుంటుంటే అదే నీళ్లను చెరువులలో కూడా ఐదు పైసలు వేసేసి అవి తీసుకొని వచ్చేవాళ్ళము. అంత తేటగా కనిపించేది. రాను రాను అది తొంభై ఐదు సంవత్సరం వచ్చేసరికి కలర్ చేంజ్ కావడం జరిగింది. మేము అక్కడ పుట్టిన వ్యక్తులం కాబట్టి మాకు తెలుసు ఇదంతా. hyderabad లో ఉన్న వాళ్ళకి తెలియదు అది, ఇప్పటి జనరేషన్కి తెలియదు ఆ సంగతి అని అనేది. మూసీ నది అంటే నా కొడుకులను ఇప్పుడు అడిగితే మూసీ నది అని అంటే మా డాడీకి పిచ్చి పట్టినట్టున్నదో అని అనుకుంటాడు ఈరోజు. కానీ తొంభై ఐదులో మాత్రము కలర్ చేంజ్ కావడంతో రెండు వేల సంవత్సరంలో లక్షలాది రూపాయలు లక్ష్మీనారాయణ చెరువులో చేపలు చనిపోవడం జరిగింది. అసలు మా ఊర్లలో ఏమనుకుంటున్నారంటే ఎండాకాలంలో అప్పుడప్పుడు వరి కోస్తున్నప్పుడు వర్షాలు పడేది. ఆ వర్షాలతోటి విషము వర్షం వచ్చిందని చెప్పేసేసి అనుకొని ఆ చేపలు ఆ విధంగా చనిపోతున్నాయని గత తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం వరకు ఇది ఉంటే నాకు అసలు ఆలోచన వచ్చింది, అసలు వర్షం నీరు రావడం ఏంటిది, చేపలు చనిపోవడం ఏంటిది, వీళ్ళు మాట్లాడే మాటలకు దానికి పొంతన లేదని చెప్పేసేసి విమ్టా ల్యాబ్స్లో మన ప్రొఫెసర్సు మన ఏది కృష్ణప్రసాద్ గారు, జలగం రామారావు సార్ గారు, వీళ్ళందరూ పురుషోత్తం reddy సార్ గారు, వీళ్ళందరికీ వెళ్ళినప్పుడు నేనే అసలుకు సార్ నీళ్ళది షాంపిల్ తీసుకుపోయి నేను ఏం టెస్టులు చేపియాలి దీంట్లో నాకు తెలియదు కదా సార్, ఈ రసాయనాలు ఏమైనా కలుస్తున్నాయా ఏంటిది అని చెప్పేసి అంటే ఒకటి రాసిచ్చిర్రు నాకు. ఆ రాసిచ్చింది తీసుకుపోయి ఇంప్లా విమ్టా ల్యాబ్స్లో టెస్ట్ చేపించి అవి తీసుకొని వచ్చేసేసినాక భయంకరమైన విషయాలు బయటపడ్డాయి. మా ఊర్లో మా ఊర్లోనే పుట్టింది మూసి వ్యతిరేకంగా మన అనేది మూసీ నదికి ఇది ప్రక్షాళన చేయాలని చెప్పేసి ఎదులాబాద్ గ్రామం నుంచి మా తరఫునే మూసీ పరిరక్షణ సమితి తరఫునే మేము కొట్లాడడం జరిగింది ఫస్ట్ అది. దాంతో నేను ఇవన్నీ చూసుకున్న తర్వాత కస్తూరి వెంకటేశ్వర్లు గారని నోడల్ ఆఫీసరు పదిహేను మంది అధికారులతో వస్తే తెలుగుదేశం government ఉండే జన్మభూమి బహిష్కరణ దిగ్బంధం చిల్లర తీసుకుపోయి రాత్రి మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఈ వ్యర్థ రసాయనాలు దేంట్లోకి వెళ్ళి కలుస్తున్నాయి సార్, మేము ఈ రోజు తాగుతున్నాం, ఇవి ఇవి గర్భస్రావాలు అయితే అంట, మరి చెప్పండి సార్ ఇది మీరు ప్రభుత్వం చెప్పాలని చెప్పేసి వారిని అడిగినప్పుడు సమాధానం లేదు. ఒక గిలాసు నీళ్లు తాగమని అంటే తాగలేదు. కానీ రోజు మేము ఈ నీళ్ళనే తాగుతున్నాం సార్, దీని పరిష్కారం కావాలి సార్ ఏదన్నా ఒకటి ఇది అని చెప్పి ఎనిమిదిన్నర వరకు ఉంటే అతను ఒకటే అన్నాడు, ఇది నాకు సంబంధం లేని మ్యాటరు, నీకు నీళ్ళు కావాలని అంటే రెండు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో రెండు వేల సంవత్సరం మార్చులోనే భూగర్భ జలాలు కలుషితం అయిపోయినాయి సార్ అప్పుడు. ఆ తర్వాత మూడు కిలోమీటర్ల దూరంలో నేను నీళ్ళు వేస్తా అని చెప్పేసి ఆ రాత్రి ప్రామిస్ చేసి పొద్దుగాలనే పది లక్షల రూపాయలతోటి మాకు రాణికు మీదని కలెక్టర్ ఉండే అప్పుడు ఆమె వచ్చేసేసి యుద్ధ ప్రాతిపదికన మూసి ప్రాంతమైన ఎదులాబాద్ గ్రామానికి పది లక్షల రూపాయలతోటి మూడు కిలోమీటర్ల దూరంలో నీళ్ళు ఇస్తున్నాము, మేము పది లక్షలు యుద్ధ ప్రాతిపదికన శాంక్షన్ చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది సార్. అప్పుడు ఆ రోజు ఉన్న స్త్రీలు ఎవరైతే పదిహేను మంది అధికారులను దిగ్బంధనం చేసిండ్రో ఆ రోజు గర్భస్రావాలు జరుగుతున్నాయనంటే మా ఊర్లలో ఒక ఆచారం ఉండే, గర్భస్రావం పోయిందో అంటే ఇంట్లో బాలమ్మలో లేకపోతే అప్పుడు ఈ బాత్రూమ్లు ఇవన్నీ లేకుండే సార్. పాత గోడలల్లో ఎవరి పాత గోడలు ఉంటే ఆ పాత గోడలలో పోయేసేసి ఆ చెట్ల సాటుకు పోయేసేసి పోయేవాళ్ళు. అలాంటిది ఏదన్నా సోకిందో ఏమో అని అనేది గర్భస్రావం అయిందని అనేది ఆలోచన, ఆ మైండ్ సెట్ అని అనేది అప్పుడు వాళ్ళకు ఉండే సార్. అప్పుడు ఉన్నప్పుడు మేము ఇది చెప్పేసరికి అవును బిడ్డాగో ఇట్లా పలానామెకు పలానామె పలానామె కోడలికి ఇట్లా అయిందని చెప్పేసేసి అట్లా ఆ ఉద్దేశంతో ఎనిమిదిన్నర వరకు అధికారులను ఉంచడం జరిగింది సార్. అది రాను రాను ఆ విషపూరిత జలాలు మూసీలో కలిసి వాడేపల్లి వాళ్ళకు కలుషితం కావడంతో మేము ఒక్కటే చెప్పినాం సార్. ఆ రోజు నుంచి ఉద్యమం చేసినాము రెండు వేల సంవత్సరం నుంచి. రెండు వేల ఒకటిలో సార్ నాకు communist పార్టీతోటి వాస్తవానికి ప్రతిదానికి సహాయ సహకారాలు అందించినందుకు ఈ వేదిక నుంచి communist పార్టీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సార్. నారాయణ సార్ ఉన్నాడు, sudhakar reddy సార్ ఉన్నారు. ఈ కలుషిత జలాలతోటి ఫోమ్ వచ్చి ఇట్లా నా అనంతరం కత్వ దగ్గర పిల్లాయిపల్లి మూడు నాలుగు మండలాలకు కేంద్రం సార్, అది మధ్యలో ఉంటుంది, అది నాలుగు మండలాలకు. అక్కడ ఒక ఫోమ్ రాత్రో రాత్రి వచ్చి ఆటో మునిగిపోయి ఏడు మంది పద్నాలుగు మంది ఉంటే ఏడు మంది చనిపోయినారు సార్ రాత్రో రాత్రి. అప్పుడే నేను sudhakar reddy సార్కి నేను ఫోన్ చేసి, సార్ వీళ్ళకి న్యాయం జరగాలి సార్ అని అంటే ఇమ్మీడియట్లీ పాపం వర్షంలో వచ్చిండు ఆ రోజు, వచ్చి రావడంతో ఒకటే చెప్పిండు, ఇవన్నీ కూడా నన్ను లోపలికి రానియ్యారు సార్, ఇది మీరు వస్తున్నారని అంటే దేవేందర్ గౌడ్ వచ్చేదాకా ఈ శవాలను ఏడు శవాలను నేను తీపియా సార్ అని చెప్పేసేసి అంటే, సారు ఇమ్మీడియట్లీ శంకర్ ఇప్పుడు లేట్ చేసినావు, ఇప్పుడే ఒక గంట సేపట్లో వస్తా అని చెప్పేసి చెప్పి కారు తీసుకొని వచ్చిండు. అక్కడికి వచ్చినాక సార్ వస్తున్నానంటే అప్పుడు ఐదు వేలు సార్ ఆపద్బంధు పథకం కింద government ఇచ్చేది ఐదు వేలు. మీరు ఎవరు శంకిస్తుండ్రు, ఎవరు చే ఎవరు చేసిండు పాపము? కంపెనీల వాళ్ళేమో కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, సంపాదన అంతానేమో వాళ్ళకు పోతున్నది, ఇక్కడనేమో మేము చచ్చిపోతున్నది. పంటలు పండక ఒక బర్రె లక్ష రూపాయలు తీసుకొని వచ్చేసేస్తే ఒక నెల రోజులు పాలు ఇస్తుంది సార్, పది లీటర్ల పాలు, ఆడికెళ్ళి రెండు లీటర్ల పాలు ఇచ్చేస్తుంది ఆ బర్రె. అంటే పశు సంపదను కోల్పోతున్నాము. నాట్లు వేయడానికి పోయిన వాళ్ళది కాళ్ళ కడాల కాడికెళ్ళి చేతుల కాడికెళ్ళి మొత్తము పొక్కులు వచ్చేసేసి హాస్పిటల్లో పాలవుతున్నాము. అరే ఏంటిది, మూసి పక్కకు ఉన్నందుకు ఒకప్పుడు సంతోషించిండ్రు మా తాతలు తండ్రులు, ఈరోజు మేమేమో బాధపడవలసి వస్తున్నదని చెప్పేసేసి అప్పుడు సార్ వచ్చేసేసినాక దేవేందర్ గౌడ్ వచ్చేదాకా మేము తీసేయాలి సారు యాభై లక్షలు యాభై వేల రూపాయలు ఆ రోజులలో యాభై వేల రూపాయలు ఏడుగురు చనిపోయిన కుటుంబాలకు ఇప్పించేసేసి సారు ఇది చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా ఈ మూసి ప్రక్షాళన ఉద్యమం చేస్తున్న దశలోనే ఆ రోజు ఎన్డీఏ government ఉండే, ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి తెలుగుదేశం government ఉండే సార్. అప్పుడు మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో సెవెంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము థర్టీ పర్సెంట్, తెలుగుదేశం government పెట్టుకోలేదు. దేవేందర్ గౌడ్ గారు నిధులు సమకూర్చిపించిండు కానీ ఆ థర్టీ పర్సెంట్ పెట్టుకోలేకపోయిండు. మూడు వందల నలభై నాలుగు కోట్లల్లో రెండు వందల నలభై నాలుగు కోట్లు వచ్చినాయి కానీ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోకపోవడంతో sudhakar reddy సారు ముఖ్యమంత్రి గారితో రాజశేఖర్ రెడ్డి గారితో మాట్లాడి, ఎందుకని చెప్తున్నా అంటే సార్ మీ పోరాటం అట్లాస్ ఉంటుంది, మీ మాటలు అట్లాస్ ఉంటాయి కాబట్టి వంద కోట్ల రూపాయలు ఫస్ట్ బడ్జెట్లో ఫస్ట్ అసెంబ్లీ సమావేశాలలో sudhakar reddy సార్ పెట్టించిండు ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారితో మాట్లాడి. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఆ సందర్భం ఎందుకు గుర్తు చేస్తున్నానంటే సార్, ఇంత ఉద్యమ స్ఫూర్తి అనేది మీకు ఉన్నది, CPI పార్టీకి ఉద్యమ స్ఫూర్తి ఉన్నది, మాలో మేము అక్కడ బాధితులం కాబట్టి మాకు ఆ ఉద్యమ స్ఫూర్తి అనేది మాకున్నది మాకు అక్కడ. కాబట్టి మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలతోటి చేస్తే మేము అప్పటికే పటాన్చెరు పైప్ లైన్ తీసుకొచ్చి పద్దెనిమిది కిలోమీటర్ల పైప్ లైన్ తీసుకొచ్చి మూసీలో వేస్తున్నారని చెప్పేసి మాకు వార్తలు అందేసరికి పెద్ద పోరాటం సార్. ఇవన్నీ ఫోటోలు కూడా నేను ఇప్పుడు నా మాట్లాడినాక సార్ వాళ్ళకి నేను చూపించేసేస్తా. పదివేల మందితోటి దేవేందర్ గౌడ్ ఇంటి దగ్గర ఐదు డేకిచలు దించి పులిహోర ఈయనే తింటామని అంటే లేదు నేను చేపిస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఆ తర్వాత ఈ డబ్బులు పెట్టుకోకపోవడంతో మన సూర suravaram sudhakar reddy సారు వంద కోట్లు పెట్టియడం ఫస్ట్ పెట్టియడము మీ పార్టీకి తనకు చేతులెత్తి దండం పెడుతున్నా సార్. వాస్తవానికి నేను ఆ రోజు అదే ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టి మేము ఎఫ్లైన్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టామని చెప్పినాం. ఆ రోజు మురుగునీరుని శుద్ధి చేసే యంత్రాలు కాదు మీరు పెట్టేది, కెమికల్ వస్తున్నాయి, రసాయనాలు వస్తున్నాయి, బల్క్ డ్రగ్ కంపెనీలు వ్యర్థ రసాయనాలు వస్తున్నాయని చెప్పేసి పటాన్ చెరువు నుంచి అక్కడ పదహారు అబార్షన్ చేసుకున్న స్త్రీ ఉండే ఆడ పటాన్ చెరువులో. అట్లా వస్తుంటది. మీరు ఇక్కడ ఈ నీళ్లు తీసుకొని వచ్చి అదేమో గోదావరి బేసను పటాన్ చెరువుది నక్కవాగు, ఇదేమో కృష్ణా బేసను మూసివాగు అని చెప్పేసి మేము చెప్తే అధికారులు ఇప్పటిదాకా సార్ చెప్పిండు, అధికారులు అనేది ఇక్కడ లోపం అని అంటే ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వాలు నిధులు సమకూర్చడం మట్టుకే, కానీ టెక్నాలజీ పెట్టడం ఎవరి బాధ్యత? అది అధికారుల బాధ్యత. ఆ అధికారులు ఏం చేస్తున్నారు? సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు అని చెప్పేసేసి అప్పుడు మూడు వందల నలభై నాలుగు కోట్లు వాసన వస్తలేదు, కానీ ఆ కెమికల్ మాత్రము శుద్ధి చేయలేకపోయింది. ఇప్పుడు అదే ఈరోజు పటాన్ చెరువు పైప్ లైను, అదే మూసి కెమికల్, hyderabad జంట నగరాల కెమికల్, ఈ రెండు కలిపేసేసి ఈరోజు సార్ వాస్తవానికి మూసి రెండు వందల యాభై ఎకరాలు ఎవరు తింటున్నారంటే మేము సగం మంది మా మూసి పరివాహక ప్రాంత ప్రజలు తింటున్నారు, కానీ సగం ప్రజలు hyderabad లో ఉన్నోళ్ళే తింటున్నారు అనేది గమనించుకోవాలి hyderabad వాసులు. ఎందుకని మేము పండించిన పంట అంతా hyderabad కే వస్తున్నది, కూరగాయలు hyderabad కే వస్తున్నాయి, ప్రతి ఒక్కటి hyderabad. మేము రోగాల బారిన పడుతుండొచ్చు, కానీ ఫస్ట్ రోగాలతో ఉండేది మాత్రం hyderabad వాసులే, hyderabad అధికారులే అని అనేది కూడా తెలుసుకోవాలి. కానీ ఈరోజు ఎందుకు మీ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఇండస్ట్రియల్ వల్లనే ఎందుకు అరికడతలేరు మీరు? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వాళ్ళు ఫస్ట్ పొల్యూషన్ అయ్యిండ్రు అని చెప్పేసి నేను ఈ వేదిక మీద నేను చెప్తున్నా సార్. నేను వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఒక మర్డర్ చేస్తారు సార్, ఒక వ్యక్తి ఆవేశంగా చేస్తాడో ఏ విధంగా చేస్తాడో చెయ్యాలనే చేస్తాడు. ఆ మర్డర్ కేసు కంపెనీ యజమానులకు వెయ్యాలి. దీన్ని దీన్ని వాస్తవానికి చట్టాలు మార్చాలి. దీనికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు ఈ శిక్ష వేయాలని చెప్పేసి సభా వేదిక మీదకి వెళ్ళి నేను చెప్తున్నా సార్. ఎందుకని ఒక మర్డర్ చేసే వ్యక్తికి అంటే ఈరోజు మేము పదేళ్ళకో యాభై ఏళ్ళకో వందేళ్ళు బతికేది యాభై ఏళ్ళకే బతుకుతున్నాం సార్ ఈరోజు. అలాంటి పరిస్థితులలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకు అదే పట్టణ ఏది పరిశ్రమల యజమానులకు మా ఉసురు తగ్గుతుందని ఈ వేదిక మీదకి వెళ్ళి నేను చెప్పుకుంటూ, ఇప్పుడు కూడా సార్ గతంలో మూడు వందల నలభై నాలుగు కోట్లని ఏ విధంగా అయితే మీరు మూసిలో పోసినట్టుగా చేసిండ్రు, మేము రెండు వేల సంవత్సరం నుంచి కొట్లాడుతుంటుంటే ఏ ప్రభుత్వము మమ్మల్ని విలువదు. ఎవరు చెప్పాలి సార్ అది? దాని కింద కత్వాలు ఇరవై నాలుగు కత్వాలు ఉన్నాయి సార్, అవన్నీ కూలిపోతున్నాయి సార్. గుర్రెప్టెకాకు వస్తున్నది, గుర్రెప్టెకాకుతోటి అది తీసుకుంటే రైతులు రైతులు కూడా లాస్ అవుతున్నారు సార్. దానివల్ల పంట దిగుబడి తగ్గ తగ్గుతున్నది. దీనివల్ల దీనికి అంతటికి ఎవరు బాధ్యులు? ఇది మరి మమ్మల్ని పిలవాలన్నా పిలవద్దా? వీళ్ళు అధికారులు ఎవరితోటి మీ అంతలో మీరే లక్షల కోట్లు అని చెప్పేసి చెప్పుకొని మరి మమ్మల్ని కూడా మరి పిలిచి ఏం ఏం కావాలా మీకు? ఈ నీళ్ళలు కాలువలు కావాలి, తూములు పోయినాయి అక్కడ, ఆ తూములు మరమ్మతులు చేయాలి. ఓన్లీ ఉప్పల్ వరకే కాదు, పట్టణ వాసులకు ఇక్కడ ఉప్పల్ వరకే బాగు చేసేస్తున్నారు. గతంలో ప్రభుత్వం ఉండే అన్ని సుందరీకరణ అని చెప్పేసి మార్నింగ్ వాకులు పెట్టారు. ఆడ కెమికల్ని శుద్ధి చేస్తలేరు. ఆ వాసన లంగ్స్ ఖరాబ్ చేస్తున్నది, గవర్నమెంటే లంగ్స్ ఖరాబ్ చేస్తున్నది అని చెప్పాలి. వాస్తవానికి వీళ్ళ మీద గత ప్రభుత్వం మీద కేసులు వేయాలి, అసలుకు కేసులు వేయాలి సార్. ఎందుకు వేయాలని అంటున్నా అంటే సార్, అది మీరు మార్నింగ్ వాకులు పెట్టిండ్రు, ఈవినింగ్ వాకులు పెట్టిండ్రు, ఎల్బీ నగర్స్ ఉంటే ఉప్పల్ నుంచి ఇవన్నీ కూడా పెట్టిండ్రు. పెట్టినాక ఆ వాసన పీల్చుకుంటే, ఆ కెమికల్ వాసన పీల్చుకుంటే లంగ్స్ ఖరాబ్ అవుతాయా ఖరాబ్ కావా? ఇంకా దాంతోపాటు పిల్లలను తీసుకొని పోతారు. పిల్లలయ్యి ఇంకా చిన్న పిల్లలు కాబట్టి వారికి కూడా ఇది ఉంటుంది కాబట్టి సార్, అది మీ ద్వారా సార్, అది సరే నేను తొందరగానే కంప్లీట్ చేస్తాను సార్ అది. కాబట్టి అంటే మీదే మాది ఆవేదన, ఆవేశంగా సార్, ఆవేదనతోటి నేను చెప్తున్నాను నేను అదే సార్ ఆవేదనతోటి చెప్తున్నా సార్ నేను. మీరు ఖచ్చితంగా సార్, సరే సార్, ఈ ప్రక్షాళన అనైనా సార్ మూసి పరివాహక ప్రాంత రైతులను కులాల వారీగా ఈ మూసి మీద బతుకుతున్న వాళ్ళు కులాల వారీగా ఎవరెవరైతే ఉన్నారో వారిని మా మూసి పరిరక్షణ సమితి నుంచి పిలిచేటట్టుగా సార్ తమరి ద్వారా సా సాంబశివరావు సార్ ద్వారా, అదేవిధంగా హరగోపాల్ సార్ ద్వారా, నాగేశ్వరరావు సార్ ద్వారా నేను కోరుకున్నది ఒక్కటే సార్, మూసి పరిరక్షణ సమితి నుంచి మూసి పరివాహక ప్రాంత రైతుల నుంచి ఖచ్చితంగా దీంట్లో భాగస్వామ్యం చేసిన తర్వాతనే అక్కడ ఏ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు ఏంటిది. ఎన్నో దేశాలలో సార్ మనం చూస్తున్నాము, అన్ని దేశాలలో టెక్నాలజీ ఉన్నది. మన దేశాల దరిద్రము మన దేశంలోనే లేకపోవడం ఏంటి సార్? ఇంత పెద్ద జనాభా, ఇంత పెద్ద మేధావులు ఉన్నారు, ప్రభుత్వాలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఆ టెక్నాలజీని అన్నని తీసుకొని మా తరఫున రిక్వెస్ట్ సార్, ఆ టెక్నాలజీ అన్నని తీసుకోవాలని కోరుతూ మీరు సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్, నమస్కరిస్తున్నాను.
<laughs>